ఘంటసాల మన మధ్య భౌతికంగా లేకపోయినా అమర గాయకుడిగా మన మధ్యనే ఉన్నారని వేముల హజరత్తయ్య గుప్తా అన్నారు. పద్మశ్రీ ఘంటసాల సంగీత కళావేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి బొబ్బిలి లీలాకుమార్ ఆధ్వర్యంలో ఘంటసాల 102వ జయంతి కార్యక్రమం తుమ్మలపల్లి కళాక్షేత్రయ్య కళాక్షేత్ర ప్రాంగణంలో ఘంటసాల విగ్రహం వద్ద బుధవారం ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ధర్మపురుష వేముల హజరత్తయ్య గుప్తా, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దేవతోటి నాగరాజు, బీజేపీ నాయకులు పైలా సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఘంటసాల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ వంటి ప్రముఖ హీరోల సినిమాలు ఘంటసాల పాటలు లేకుండా విడుదల కాలేదన్నారు. శాస్త్రీయ సంగీతంలో కానీ, సాంఘిక సినిమా పాటలు పాడడంలో కానీ ఆయనకు ఆయనే సాటి అన్నారు. ఎంతోమంది గాయకులకు ఆయన పాటలు నేడు జీవనోపాధి కల్పిస్తున్నాయన్నారు. ఘంటసాలకు నివాళులర్పించిన వారిలో మఠం శివరామకృష్ణ, అల్లం సింహాచలం, ఆత్మకూరు వెంకటేశ్వరరాజు, కాసార శ్రీనివాసరావు, మర్రిబోయిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొని పేదలకు చీరలు, దుప్పట్లు, పండ్లు, కేకులు పంపిణీ చేశారు. అనంతరం అతిథులకు ఘంటసాల మెమోంటోలను అందజేశారు.
జోహార్ ఘంటసాల గారికి.
లీలా గారు. లీలా గారు.
ఘంటసాల గారి గాత్ర శోభ అజరామరం. వారి 102వ జయంతిని మరి ఇక్కడ బొబ్బిలి లీలాకుమార్ గారి ఆధ్వర్యంలో కళాక్షేత్రంలో జరుపుకోవడం అనేది ఒక ముదావహమైనటువంటి విషయం. ఈ విగ్రహ ఆవిష్కరణకు కూడా వారి కమిటీనే ఆ రోజుల్లో కష్టపడి ఏర్పాటు చేయడం జరిగింది. అనుకోకుండా మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా రావడం, ఆ సభకి నేను అధ్యక్షత వహించడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక మహనీయుడి యొక్క చరిత్రని మనం చెప్పుకోవాలి అంటే ఆ మహనీయుడి స్థాయికి ప్రతి ఒక్కరూ ఎదగాలని సందేశంగా మనది ఉండాలనేది నా ఉద్దేశం. మరి ఇవాళ ఘంటసాల గారు మన మధ్య లేకపోయినా వారి జయంతి ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే వారు అమర గాయకుడుగానే కాకుండా ప్రజాహితంగా బతికినటువంటి వ్యక్తిగా మనకి తెలుసు. వారి తొలినాళ్లలో వారికి గాత్రశుద్ధి లేదని తిరస్కరించిన వారే తర్వాత ఆయన కాల్ షీట్ల కోసం వెంపర్లాడటం మనందరికీ తెలుసు. ఒకప్పుడు ఘంటసాల గారి పాట లేకుండా ఏ హీరోది కూడా చిత్రం రాలేదు అంటే అతిశయోక్తి కాదు. అటు ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ ఇత్యాది అనేక మంది సూపర్ స్టార్లు మరి ఆయన పాటలకి నృత్యం చేస్తూ వారు చరిత్రని సృష్టించుకోవడం జరిగింది. అటువంటి ఒక మహనీయుడు అటు శాస్త్రీయ సంగీతంలో కానీ, ఇటు ఉత్సాహపరిచే పాటలు పాడటంలో కానీ ఘంటసాల గారికి, సారీ, మన ఘంటసాల గారికి ఎవరు సాటి లేరనటంలో కూడా నిర్వివాద అంశం. అటువంటి ఒక మహనీయుడి యొక్క జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఎంతో మంది గాయకులకి జీవన భృతి కల్పిస్తున్నటువంటి వ్యక్తి ఘంటసాల వారు. వారి పాటలు పాడుతూ, వారి పేరుతో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వారు అనేక అనేక రకాలుగా జీవన భృతిని సంపాదించుకుంటూ ఉన్నారు. అటువంటి మహనీయుడికి నివాళులర్పిస్తూ వారు మా హరి లాంటి గాయకులందరినీ కూడా ఆశీర్వదిస్తూ వారి అభివృద్ధికి కూడా ఘంటసాల వారు చక్కని ఆలోచనలు కల్పించాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న 50 మందికి కూడా నా శుభాకాంక్షలు అర్పిస్తున్నాను.
శ్రీ ఘంటసాల గారికి జోహార్. శ్రీ ఘంటసాల గారికి జోహార్.
ఈరోజు భారతదేశంలోనే పేరుగాంచినటువంటి కళాకారులు, సంగీత విద్వాంసులు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ ఘంటసాల గారి 102వ జయంతి సందర్భంగా అమరావతి రాజధాని అయినటువంటి విజయవాడ నడిబొడ్డులో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి బొబ్బిలి లీలా కుమార్ గారి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అయినటువంటి సింహాచలం గారు, అదేవిధంగా శివరామకృష్ణ గారు, వారితో పాటు ఇంకున్నటువంటి అనేక మంది వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నా నన్ను పిలిచినందుకు. నిజంగా చాలా సంతోషం, ఆనందంగా ఉంది ఈరోజు నేను రావటం. ఎందుకంటే ఘంటసాల అనగానే ఎంత బాధలు ఉన్నప్పటికీ కూడా ఆయన పాటింటే ఆ బాధలు కూడా పోయి మరిచిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం, మైండ్ సెట్ ఉంటుంది. కనుక ఘంటసాల అంటేనే నిజంగా ఆ గాత్రం నాకు తెలిసి ఇంకా ఎవరికి పుట్టుండదు. ఆ మహనీయుణ్ణి కలుసుకోవటం నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా వారికి ఎక్కడున్నప్పటికీ కూడా వారి ఆత్మశాంతి చేకూరాలని, అలాంటి మహానుభావులు మన రాష్ట్రంలో పుట్టడం మన అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన పెద్దలు లీలా కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా.
ఆనందంగా ఉంది. పద్మశ్రీ ఘంటసాల గారి సంగీత కళావేదిక ఆధ్వర్యంలోని 102వ జయంతి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నాకు చాలా ఆనందంగా, ఎన్నో జన్మల రుణం అని నేను భావిస్తున్నాను. ఇవాళ ఘంటసాల గారికి పూలమాల వేసే అదృష్టం నాకు కలగడం, నేను వారికి, వారి కుటుంబానికి ఎంతో రుణపడి ఉన్నానని అనిపిస్తుంది. అదేవిధంగా ఘంటసాల గురించి మాట్లాడాలన్నా, వాళ్ళ గురించి చెప్పాలన్నా నా వయసు కానీ నా అనుభవం కానీ సరిపోదు. కానీ చిన్ననాటి నుంచి ఘంటసాల గారి పాటలు వింటూ పెరిగాం మేము. ఎలాంటి సందర్భంలో అయినా మన నాగరాజు గారు, పెద్దలు నాగరాజు గారు చెప్తున్నట్టు, ఎటువంటి సందర్భంలోనైనా మనం ఎటువంటి బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా ఒక్కసారి ఘంటసాల గారి పాట వినంగానే మన మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఆ కష్టాలన్నీ దూరంగా వెళ్ళినట్టు మనకు ఒక భావన. అదేవిధంగా ఈ రోజు మోడర్న్ టెక్నాలజీ, మోడర్న్ డేస్ మనం పరుగులెడుతున్న రోజుల్లో కూడా ఇంకా మేము ఇలాంటి రోజుల్లోని ఘంటసాల గారిని తలుచుకుంటూ వారిని స్మరించుకుంటున్నామంటే నిజంగా గాన గాంధర్వుడు మనందరికీ దేవుడిచ్చిన ఒక బిడ్డలా మనం అంతా భావించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 102వ జయంతి ఘనంగా జరుపుకుంటున్న పద్మశ్రీ ఘంటసాల సంగీత కళావేదిక కమిటీ వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చిన్నప్పటి నుంచి మాకెంతో కుటుంబ ఆప్తులు, నాన్నగారికి అత్యంత సన్నిహితులు బొబ్బిలి లీలా కుమార్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బొబ్బిలి లీలా కుమార్, స్థానిక బీజేపీ నాయకుడిని, పద్మశ్రీ ఘంటసాల సంగీత కళావేదిక ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు ఘంటసాల గారి 102వ జయంతి కార్యక్రమం ఎంతో ఘనంగా ఇక్కడ నిర్వహించాము. ప్రతి ఏటా అంటే సుమారు ఈ విగ్రహం పెట్టి 22 సంవత్సరాలు అవుతుంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వారి చేత ఆవిష్కరించ చేశాం. మరి ఇక్కడ గాన గాంధర్వులతో పాడినటువంటి జిక్కి జమునారాణి గారు, వసంత గారు, ఎస్ జానీ గారు, వీళ్ళందరితో సంగీత విభావరి కార్యక్రమాలు కూడా నిర్వహించాను ఎంతో ఘనంగా. ఎందుకంటే ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక కూటమి సంస్థ, కూటమి ద్వారా ఎంతో చక్కగా చంద్రబాబు నాయకత్వం చాలా చక్కగా జరుగుతుంది. అదే సందర్భంగా కళారంగం కూడా ఒక కూటమికి సంబంధించింది కళారంగం. అయితే దీనికి రాజకీయం అనేది మనం చెప్పకూడదు.
కూటమి అంటే అన్ని పార్టీలు కలిపి అందరి ఆదర అభిమానాలు పొందుతున్నారు. చంద్రబాబు నాయుడు అందరి ఆశీస్సులు పొందుతున్నారు. మేము వచ్చేసరికి ఘంటసాల గారి శిష్యులు. ఈ కళారంగంలో అందరూ కూడా అందరు కలిస్తేనే ఒక కూటమి. ఈ కూటమి చల్లగా ఉండాలి. అలాగే ప్రభుత్వం కూడా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజలు అందరూ మెచ్చుకున్నారు. ఇది మంచి సంగీత కళాశాల ఘంటసాల గారు అని చెప్పి ప్రజలందరూ కళాకారులందరూ ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషం. ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం ఎన్డీఏ కుటుంబం కూడా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పురంధేశ్వరి గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరి ఆధ్వర్యం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కళకళలాడాలని చెప్పేసి, ఘంటసాల గాత్రంలాగా వెలగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా అన్నగారు నాగరాజు గారికి, పైలా సురేష్ గారికి చాలా సంతోషంగా, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా పేరు పేరున నా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించినటువంటి సభ్యులు మన సురేష్ గారు, కొండలరావు గారు, మన అల్లం శ్రీనివాసులు, కృష్ణ గారు, పేరు పేరున అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకున్నా.
Like, subscribe and press the bell icon for new updates.